ప్రస్తుతం సోషల్ మీడియాలో sanchari song తెగ వైరల్ అవుతోంది. అదే సమయంలో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. ఆ పాట పైన కాపీరైట్ ఆరోపణలు వినిపిస్తున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న భారీ చిత్రం గ్లోబ్ ట్రోటర్ నుంచి రీసెంట్ గా మొదటి పాట రిలీజ్ అయిన విషయం తెలిసిందే. సంచారి టైటిల్ తో వచ్చిన ఈ పాటను స్టార్ హీరోయిన్ శృతి హాసన్ ఆలపించడం విశేషం. మహేష్ రోల్ వీరత్వాన్ని, యాత్రను ఆ పాట వర్ణించిందనే చెప్పాలి. అయితే శృతి హాసన్ గాత్రం గూస్ బంప్స్ తెప్పించేలా ఉండడంతో పాట విన్న ఫ్యాన్స్ అందరూ, మ్యూజిక్ లవర్స్ పండగ చేసుకుంటున్నారు. చైతన్య ప్రసాద్ రాసిన లిరిక్స్ గూస్ బంప్స్ ని తెప్పించేలాగా ఉన్నాయని చెప్తున్నారు. కీరవాణి కంపోజిషన్ అదిరిపోయిందని అంటున్నారు. ఓవరాల్ గా సాంగ్ మంత్రముగ్ధుల్ని చేస్తోందని చెప్పడంలో డౌటే అక్కర్లేదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో సాంగ్ అయితే తెగ వైరల్ అవుతోంది. అదే సమయంలో ఇప్పుడు కొత్త చర్చ స్టార్ట్ అయింది. ఆ పాట పైన కాపీరైట్ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎడ్డా హేస్ రాసిన బర్న్ సాంగ్ లాగే సంచారి పాట ఉందని కొందరు నెటిజన్లు ఇప్పుడు చెప్తున్నారు. అంతేకాదు, కంపేర్ చేసిన ఆడియో క్లిప్స్ ను కూడా పోస్ట్ చేస్తున్నారు. అది విన్న కొందరు నెటిజన్లు కాస్త చిన్న సిమిలారిటీస్ ఉన్నాయని అంటున్నారు. దీంతో ఆ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీనిపైన మూవీ టీం నుంచి ఇప్పటి వరకు ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. ప్రస్తుతం వారంతా రామోజీ ఫిలిం సిటీలో జరగబోయే భారీ ఈవెంట్ ఏర్పాట్లతో బిజీ బిజీగా ఉన్నారు. నిజానికి S S M B twenty nine project promotions Sanchari పాటతోనే మొదలయ్యాయని చెప్పాలి. కొన్ని నెలల క్రితం జస్ట్ ప్రీలుక్ ను విడుదల చేసిన జక్కన్న సంచారి సాంగ్ ను సడన్ సర్ప్రైజ్ గా రిలీజ్ చేసి సందడి చేశారు. మంచి అంచనాలు కూడా క్రియేట్ చేశారు. కానీ పాటపై కాపీరైట్ గుసగుసలు రావడంతో హాట్ టాపిక్ గా మారింది. అయితే నెటిజన్లు పోస్ట్ చేస్తున్న ఆడియో క్లిప్స్ లో సిమిలారిటీస్ చాలా తక్కువగానే ఉన్నాయని, దీంతో మ్యూజిక్ వాళ్ళలో అలాంటివి కామన్ అని పలువురు మూవీ లవర్స్ ఇప్పుడు కామెంట్స్ చేస్తున్నారు. రాజమౌళి అలాంటి విషయాల్లో ఎప్పుడూ మిస్టేక్ చేయరని అంటున్నారు. చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారని గుర్తు చేస్తున్నారు. కానీ ఇప్పుడు చిన్న సిమిలారిటీ సాంగ్ చుట్టూ కాపీరైట్ ఆరోపణ వచ్చేలాగా చేసింది. మరి దీనిపైన మేకర్స్ రెస్పాండ్ అవుతారో లేదో చూడాలి. రాజమౌళి గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్ కోసం సోషల్ మీడియా మొత్తం దద్దరిల్లిపోతుంది. నవంబర్ పదిహేనున రామోజీ ఫిలిం సిటీలో జరగబోయే ఈ విజువల్ వండర్ కోసం ఫ్యాన్స్ ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే రీసెంట్ గా పోలీస్ రూల్స్ వల్ల ఇది ఓపెన్ ఈవెంట్ కాదని, ఎంట్రీ చాలా పరిమితంగా ఉంటుందని రాజమౌళియే స్వయంగా చెప్పారు. దీంతో అందరిలోనూ ఒకటే టెన్షన్, అసలు ఈ ఈవెంట్కి ఎంట్రీ ఎలా అని.
సాధారణంగా ఇలాంటి పెద్ద ఈవెంట్లకు ఎంట్రీ పాసులు ఉంటాయి. వాటి కోసం ఫ్యాన్స్ అందరూ కూడా వెతకడం స్టార్ట్ చేశారు. కానీ టీం అంతా చాలా తక్కువ మందికి లిమిటెడ్లోనే ఇన్విటేషన్స్ ఇస్తోంది. ఇక జక్కన్న టీం నుంచి బయట హడావడిగా ఎక్కడా పాస్ అనే మాట పెద్దగా వినిపించడం లేదు. ఎందుకంటే రాజమౌళి ఈసారి పాస్ సిస్టమ్నే పూర్తిగా పక్కన పెట్టేశారు. దీనికి బదులుగా ఆయన తన సినిమా స్టైల్లోనే ఒక కొత్త రకం ఇన్విటేషన్ను ఇంట్రడ్యూస్ చేశారు. గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్కు ఎంట్రీ కోసం జక్కన్న టీం పాస్పోర్ట్లను జారీ చేస్తోంది. ఇది మన ప్రభుత్వం ఇచ్చే నిజమైన ప్రయాణ పాస్పోర్ట్ కాదు. ఇది కేవలం ఆ ఈవెంట్ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన theme entry pass. Cinema concept global trotter కాబట్టి ఆ థీమ్కి తగ్గట్టుగా పాస్ను పాస్పోర్ట్ రూపంలో డిజైన్ చేశారు. What a brain! ఈ క్రియేటివ్ పాస్పోర్ట్ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. పసుపు రంగు అట్టతో చూడ్డానికి అచ్చం అసలైన పాస్పోర్ట్ లాగే కనిపిస్తోంది. దానిపైన గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్ అని, పాస్పోర్ట్ అని స్పష్టంగా ముద్రించుంది. లోపల తెరిచి చూస్తే ఈ ఈవెంట్ వివరాలు, మహేష్ బాబు సినిమా లుక్ కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ కొత్త ఐడియా చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ ఐడియా వెనుక కేవలం క్రియేటివిటీ మాత్రమే కాదు, పక్కా స్ట్రాటజీ కూడా ఉంది. పోలీసుల భద్రతా కారణాల దృష్ట్యా క్రౌడ్ను కంట్రోల్ చేయాలని, పరిమిత సంఖ్యలోనే జనాలను అనుమతించాలని సూచించారు. దాంతో రాజమౌళి ఆ సింపుల్ పోలీస్ రూల్స్ను కూడా తన సినిమా ప్రమోషన్స్కి అద్భుతంగా వాడుకుంటున్నారు. పాస్పోర్ట్ అనడం వల్ల దానికి ఒక స్పెషల్ వాల్యూ థీమ్ యాడ్ అయింది.